హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి మూడవ భాగంలోకి వెళ్దామా? ఆ కాంత ఎవరో తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా ఈ సిరీస్ని ఫాలో అవ్వాల్సిందే. దానికోసం ఇప్పుడే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. అతని చుట్టూ చేతులు బిగించి అతని హృదయంపై తలవాల్చి కన్నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఏడ్చింది. అప్పుడు నిన్ను వదులుకోవడమే చాలా కష్టమైంది నాకు. మళ్ళీ నాకు ఎందుకు కనిపించావు ప్రణవ్? నా జీవితంలోకి మళ్ళీ ఎందుకు వచ్చావు? నేనని తెలియగానే రిజెక్ట్ చేయాల్సింది కదా, ఇంతదాకా ఎందుకు తీసుకువచ్చావు నువ్వు? నువ్వు అడిగింది ఏది నేను చేయలేను, నన్ను వదిలేయ్, నేను వెళ్ళిపోతాను అని బ్రతిమిలాడింది ప్రణయ ప్రణవ్ని. ప్రణయను ఇంకొంచెం పొదివి పట్టుకుని, నా మీద ఇష్టం లేక కాదు, ఇంకెందుకో నువ్వు నన్ను వద్దంటున్నావు కాబట్టి నిన్ను వదిలే ప్రసక్తే లేదు అన్నాడు ప్రణవ్. ఇష్టం లేదు నాకు, నేనంటేనే ఇష్టం లేదు, ఇంకా నువ్వెలా ఇష్టం అవుతావు అని అతన్ని వదిలి దూరంగా నెట్టేసింది ప్రణవ్ని. మళ్ళీ దగ్గరకు లాక్కుని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేసి వదలలేక వదిలి, ఇప్పుడు వెళ్ళు, మళ్ళీ రేపు మాత్రం రావాలి, తప్పదు, నువ్వు జాబ్ చేయాలి అనుకుంటే మాత్రం ఇక్కడే చేయాలి, వెళ్ళు అని ప్రణయను వదిలేశాడు ప్రణవ్. ఇలా రోజూ వీడితో నేను వేగగలనా అనుకుంది ప్రణయ. అతను వదలగానే వడివడిగా బయటకు వెళ్ళింది. చీరలో లోపలికి వెళ్ళిన ప్రణయ డ్రెస్లో బయటకు వస్తుండడంతో అందరూ అదో రకంగా చూస్తూ చెవులు కొరుక్కున్నారు. ప్రణయకి అదంతా చాలా ఇబ్బందిగా అనిపించింది. వీడితో ఉంటే ఇలాంటి ఇబ్బందులు ఇంకెన్ని పడాలో అనుకుంది ప్రణయ. ఆయన ప్రణవ్ని చూడగానే వదిలేయకుండా జాబ్ అప్లై చేశాను కదా, నన్ను నేను అనుకోవాలి, ఇప్పుడు చూడు తిక్క కుదిరింది నాకు, ఒక్కరోజుకే చుక్కలు చూపించాడు అని అనుకుంది. రోజు ఇలా అంటే ఎలా భరించాలి? పోనీ మానేద్దామా? సాకేత్కి ఏమని సమాధానం చెప్పాలి? ఆయన ప్రణవ్ అని చూడగానే వదిలేయకుండా జాబ్ అప్లై చేశాను కదా, నన్ను నేను అనుకోవాలి.
అతనికి ఏదైనా అనుమానం తెప్పించాదాన్ని అవుతాను అని అనుకుంది ప్రణయ. ఎలాగోలా భరించాలి తప్పదు, ఈ సంవత్సరం గడిపేయాలి అని అనుకుంది. అగ్రిమెంట్ రాశాను కాబట్టి ఉంటున్నానా, లేకపోతే అతనిపై ప్రేమతోనా అని తనని తాను ప్రశ్నించుకుంది ప్రణయ. అతను అంతసేపు తనతో ప్రవర్తించిన అన్ని సంఘటనలను గుర్తు చేసుకుంది. ఒళ్ళంతా వేడిగా ఆవిర్లు, తీయని నొప్పి మొదలైంది ప్రణయలో. ఎలా వెళ్ళిందో పూర్తిగా అతని ధ్యాసలోనే గడిపేస్తూ ఇంటికి చేరుకుంది ప్రణయ. సాకేత్ హాల్లోనే ఉన్నాడు. పాపతో విశ్రుతకు ఆయాగా ఉన్న రేవతి కూడా అక్కడే ఉంది. అమ్మా అని పిలుస్తున్న విశ్రుత పిలుపు విని ఇప్పుడే వస్తా అంటూ త్వర త్వరగా తన గదిలోకి వెళ్ళింది ప్రణయ. సాకేత్ నొసలు చిట్లించి చూస్తున్నాడు. ఉదయం వెళ్ళిన చీరతో లేదు ప్రణయ. ఆ విషయం కనిపెట్టాడు సాకేత్. ఆలోచనలో పడ్డాడు. రేవతి ప్రణయ కోసం కాఫీ పెట్టడానికి వెళ్ళింది. ప్రణయ నేరుగా తన రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. చేతిలో ఉన్న బ్యాగ్ని బెడ్ పైన పడేసి త్వర త్వరగా స్నానాల గదిలోకి వెళ్ళి షవర్ కింద నిలుచుంది. తనకు ప్రాణమైన వాడు ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ కనిపిస్తే కనీసం దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. అతనంటే ప్రాణమైన చెప్పుకోలేని పరిస్థితి. బాధగా ఉంది ప్రణయకు. కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఆగనంటూ వస్తూనే ఉన్నాయి. ఆమె ఒంట్లోని వేడి, గుండెల్లోని భారం తగ్గే వరకు షవర్ కింద తడుస్తూ ఏడుస్తూనే ఉంది. కాసేపటి తర్వాత బయటకి వచ్చింది. బట్టలు వేసుకుని తల ఆరబెట్టుకుంటూ ఉండగా ఎదురుగా రాకేష్ ఫోటో కనిపించింది. కన్నీటితో వెళ్ళి ఆ ఫోటో తీసుకుని మంచంపై కూర్చుని అతన్నే చూస్తూ ఉంది. ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు? నువ్వు లేకుండా బ్రతుకు భారమైపోతుంది. నా గురించి నీ అంత శ్రద్ధ తీసుకునే వాళ్ళు కరువైపోయారు. నువ్వుండి ఉండుంటే నా జీవితం ఇలా ప్రశ్నార్థకంగా మారి ఉండేది కాదు కదా. ఎక్కడ ఉన్నావు? నన్ను చూస్తున్నావా? నువ్వు లేకుండా నీకోసం ఎంతలా బాధపడుతున్నానో నీకు తెలుస్తుందా అంటూ ఫోటోపై పడిన కన్నీళ్లను చేతితో తుడుస్తూ ఉంది ప్రణయ.
అప్పుడే రేవతి ప్రణయ కోసం కాఫీ తీసుకుని వచ్చింది. ప్రణయ అలా రాకేష్ ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉండడం చూసి ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు, పాపం సార్ని మర్చిపోలేకపోతుంది అనుకుని బాధపడింది రేవతి. కాఫీ చేతికి ఇచ్చింది. ప్రణయ అది తీసుకుని తాగుతుండగా అడగాలి అనిపించింది రేవతికి, చీరలో ఆఫీస్కి వెళ్ళి డ్రెస్లో ఇంటికి వచ్చారు ఏంటి అని. కానీ తప్పుగా అర్థం చేసుకుంటుందేమో అని అనిపించి చప్పుడు చేయకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది రేవతి. కాఫీ తాగి విశ్రుత తన కోసం ఎదురు చూస్తుంటుంది అనుకుని బయటకి వచ్చింది ప్రణయ. వచ్చి విశ్రుతను తీసుకుని అక్కడే ఉన్న సోఫాలో సాకేత్కి ఎదురుగా కూర్చుంది. సాకేత్కి ప్రణయ బట్టలు ఎందుకు మారాయో అని అడగాలి అనిపించినా సభ్యత కాదు అనుకుని నిశ్శబ్దంగా కూర్చున్నాడు. విశ్రుత అడిగేసింది, అమ్మా నువ్వు ఇందాక వేసుకున్న డ్రెస్ నీది కాదు కదా అని. లేదు విస్సు, అది నాదే, ఈరోజే కొన్నాను అంది ప్రణయ. మరి పొద్దున్న నువ్వు చీర కట్టుకున్నావు కదా, డ్రెస్ ఎప్పుడు వేసుకున్నావు అంది పాప. తను అడగాలి అనుకుంది పాప అడిగింది అని సంతోషం సాకేత్లో. ప్రణయ ఏం చెప్తుందా అని తన వైపుకే చూస్తూ ఉన్నాడు సాకేత్. సాకేత్ వైపుకు చూసిన ప్రణయకు అతని భావం అర్థమైంది. అతనికి కూడా సమాధానం చెప్పినట్లు ఉంటుంది అనుకుని క్యాంటీన్లో భోజనం చేస్తూ ఉంటే రసం మొత్తం మీద పడింది. అక్కడే ఉన్న ఒక కొలీగ్ నా కోసం డ్రెస్ తెచ్చి ఇచ్చారు, అలా డ్రెస్తో ఇంటికి వచ్చాను అని అంది ప్రణయ. ఇచ్చారు అంది, అది ఆడనా మగనా అని ఆలోచిస్తున్నాడు సాకేత్. ఏంటి ఏంటి సాకేత్ ఆలోచిస్తున్నావు అని అడిగింది ప్రణయ. ఏం లేదు వదినా, ఆఫీస్ ఎలా ఉంది, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదుగా అడిగాడు సాకేత్ ప్రణయను. ఏమీ లేదు, చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉన్నాను, నువ్వు కంగారు పడాల్సిన పని లేదు అని విశ్రుతను తీసుకుని అక్కడి నుండి వెళ్ళింది ప్రణయ.
కానీ సాకేత్లో ఏదో అనుమానం. ఇంటికి రాగానే ప్రణయను చూసినప్పుడే అతనికి అలా అనిపించింది. అదేంటో కనుక్కోవాలి అని అనుకున్నాడు. ప్రణయ రాకేష్ ఇంకా ప్రణవ్ ఆలోచనలతో ఎటూ తేల్చుకోలేక నిద్ర కరువై ఎప్పటికో నిద్రపోయింది. ఉదయం 9 గంటలు అవుతున్నా నిద్ర లేవకపోవడంతో ప్రణయను నిద్ర లేపడానికి వచ్చింది రేవతి. రేవతి లేపడంతో మెలకువలోకి వచ్చిన ప్రణయ అక్కడే ఉన్న సెల్ తీసుకుని టైం చూడగానే టక్కున లేచి కూర్చుంది. ఏంటి ఎన్నడూ లేనిది ఇలా నిద్రపోయాను అని అనుకుని గబగబా స్నానాల గదిలోకి వెళ్ళింది రెడీ అవ్వడానికి. త్వరగా తయారయ్యి టిఫిన్ చేశాను అంటే చేశాను అనిపించి ఆఫీస్కి బయలుదేరింది ప్రణయ. మమ్మీ నాకు టిఫిన్ తినిపించకుండా వెళ్తున్నావు అని మూతి ముడిచింది విశ్రుత. పాపను దగ్గరికి తీసుకుని సారీరా విసు, అనుకోకుండా పడుకుండిపోయాను. అమ్మ ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇప్పటికే లేట్ అయింది. రేపటి నుండి ఇలా జరగకుండా చూసుకుంటాను. ఈ ఒక్కరోజు రేవతి ఆంటీ పెడుతుంది తిను తల్లి అని చెప్పి వడివడిగా బయలుదేరింది ప్రణయ అక్కడి నుండి. అయితే అప్పటికే లేట్ అయిపోవడంతో కంగారుగా చూస్తున్న ప్రణయకు క్యాబ్ కూడా లేటుగా వచ్చి ఇంకా కంగారును పెంచింది. ఒకే రోజు అన్నీ జరగాల అని అనుకుని క్యాబ్ ఎక్కి బయలుదేరింది ప్రణయ. ఆఫీస్కి వెళ్ళేసరికి 11 గంటలు అయ్యింది. ఆఫీస్లో అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. లేట్ అయ్యింది, ప్రణవ్ ఏమంటాడో ఏమో అనుకుంటూ లోపలికి నడుస్తూ ఉంది ప్రణయ. ప్రణవ్కి క్రమశిక్షణ ఎక్కువ. సరైన సమయం పాటించకపోతే ముందు వెనక చూడకుండా తిడతాడు. అలాంటిది రెండో రోజు ఇంత లేట్గా వస్తున్న ప్రణయను అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మేడం పని అయిపోయినట్లే అని ఒక అతను అన్నాడు తన పక్కన ఉన్న కొలీగ్తో. నిన్న ఏం జరిగిందో చూడలేదా నువ్వు? చీరలో వచ్చిన మేడం డ్రెస్లో వెళ్ళింది. అందుకే ఈరోజు కూడా లేటుగా వచ్చింది. ఆమెకి ఏమీ కాదు, ఆమెను ఏమీ అనడు అని ఇంకొకతను అన్నాడు. సరే బెట్ వేసుకుందామని ఇద్దరూ అనుకుంటున్నారు. వారి మాటలు వినిపిస్తూనే ఉన్నాయి వెళుతున్న ప్రణయకి.
నిన్ననే అందరి దగ్గర ఒకసారి బుక్ అయ్యాను, మళ్ళీ ఈరోజు లేట్గా వచ్చి అందరి నోట్లో పడడం నీకు అవసరమా ప్రణయ అనని తనని తానే తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది ప్రణయ. ప్రణవ్ రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్నగా డోర్ తెరిచి may I come in sir అంది ప్రణయ. అంతకు ముందు దాకా ప్రణయ ఇంకా రాలేదు అని కాలు కాలిన పిల్లిలా తిరిగి అసలు వస్తుందా రాదా, నిన్న ఇచ్చిన డోస్కి జాబ్ ఏమైనా మానేసిందా అని భయపడుతూ అటూ ఇటూ తిరుగుతూ చూసిన ప్రణవ్ ప్రణయని చూడగానే తొందర తొందరగా లోపలికి వచ్చి కూర్చున్నాడు. కానీ ప్రణయ అలా అడగగానే సీరియస్గా మొహం పెట్టి, సమయం తెలియదా నీకు, ఆఫీస్కి ఇలాగైనా లేట్గా వచ్చేది, ఇదేమైనా నీ మొగుడు ఆఫీస్ అనుకుంటున్నావా, ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి అంటూ గట్టిగా మాట్లాడాడు ప్రణవ్. ఆ మాటతో కోపంగా అతని వైపుకు చూసింది ప్రణయ. కొనసాగుతుంది. ప్రణవ్ మాటలకి ప్రణయ ఏమంటుందో మరో భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.